సార్, ఈ రకంగా పొట్ట టైంలో అంత మంచిగా అయింది. పొట్ట టైంలో ఈ రకంగా ఈ జబ్బు వచ్చింది. దీనికి ఏం చేయాలి, ఎలాగ రికవర్ అవుతుంది? ఈ స్టార్టింగ్ ఇప్పుడే, ఇలాంటప్పుడే మేల్కోవాలి. డిమానిస్టులు మరి ఏవో గారు ఏవో గారు ఇది కొద్దిగా చూసి మాకు తెలియపరచవలసిందిగా కోరుకుంటున్నాం. నా number double nine five one seven five six seven double zero. నేను రైతు అండి. ఈ ఇదిగోండి, ఇదంతా బాగానే ఉంది. అక్కడక్కడ ఇదిగోండి, ఇక్కడక్కడ ఎర్రగా ఎర్రగా అవుతున్నాయి రేకులు, పై రేకులు ఎర్రగా అవుతున్నాయి. దీనికి ఏ మందు కొడితే తగ్గుతుందని, జబ్బు తిరుగుతుంది అనేది కొద్దిగా తెలియపరచవలసిందిగా కోరుకుంటున్నాం.